నేను ఒక నార్త్ ఇండియన్ టీనేజ్ అమ్మాయిని. లా చదువుకుంటున్నాను బాంబేలో. ఒకరోజు పత్రికలో చూశాను. రుక్మిణి అరండేల్ గారి ప్రోగ్రామ్ ఫోటోస్ చూశాను. దాంట్లో ఆవిడ చేసిన మేకప్పు, ఆవిడ డ్రెస్సు, ఆవిడ కాస్ట్యూమ్స్, ఆవిడ నగలు ఇవన్నీ చూసి నాకు చాలా ఇంప్రెస్ అయిపోయాను. అంటే ఇదేందని అడిగితే భరతనాట్యం అని చెప్పారు. భరతనాట్యం అని విన్నాను. కానీ పేపర్‌లో చూస్తే ఆవిడ ఇచ్చిన ప్రోగ్రామ్స్, ఆ డ్రెస్‌లు, మేకప్‌లు అవన్నీ చూస్తే చాలా బాగున్నాయి. నాకు చాలా ఇంప్రెస్ అయిపోయాను దాన్ని. అక్కడి నుంచి నేను సూట్‌కేస్ తీసుకొని సౌత్‌కొచ్చేసాను. మెడ్రాస్‌కొచ్చాను. మెడ్రాస్‌లో బాగా నేర్పుతారు. మెడ్రాస్ నుంచి వచ్చింది ఈ డాన్స్ అని చెప్పారు. సో, నేను మెడ్రాస్‌కొచ్చాను. మెడ్రాస్‌కొచ్చిన తర్వాత ఎలానో తంటాలు పడి ఆవిడని అడిగితే ఆవిడ దగ్గర కుదరలేదు. నేను వేరే వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను. నేర్చుకున్నప్పటికి భరతనాట్యమే నేర్చుకున్నాను. <clears throat> నేర్చుకున్న తర్వాత చాలా బాగా చేస్తున్నావని చెప్పారు. చక్కగా నాకు మంచి పేరొచ్చింది మెల్లగా. అక్కడి నుంచి వేరే స్టేట్‌లో, మిగతా స్టేట్‌లలో, ఆ తర్వాత వేరే దేశాలలో కూడా నాకు మంచి పేరొచ్చేసింది. ఇంత పేరొచ్చిన తర్వాత నాకిప్పుడు ఏమనిపిస్తుందంటే ఈ భరతనాట్యాన్ని ఆ మేకప్ ఏసుకొని చేయాలా? ఆ డ్రెస్ కంపల్సరీగా ఏసుకొని చేయాలా? ఆ హెయిర్ స్టైల్, ఆ జడ, ఆ నగలు అవన్నీ పెట్టుకోవాలా? ఇవన్నీ లేకుండా చేస్తే ఏమైతుంది? మామూలు నా డ్రెస్‌లోనే చేస్తాను. ఆ తర్వాత ఆ తలలో అవన్నీ వద్దు. ఓన్లీ కొప్పు, జడ ఏదో ఒకటి మామూలుగా ఏసేసుకుంటాను. లేకపోతే వెంట్రుకలు వదిలేస్తాను. ఆ తర్వాత నగలు వగైరాలా ఏం పెట్టుకోను. మేకప్ కూడా ఎందుకొద్దంటానంటే అండి, నా మొహం నా మొహంలాగా ఉండదు. నా మొహం నేను చేస్తున్నట్టు ఉండదు స్టేజ్ మీద. నా మొహాన్ని వేరే వాళ్ళు, నా మొహాన్ని చూడకుండా వేరే వాళ్ళ మొహం ఆడియన్స్ చూస్తున్నట్టు అనిపిస్తుంది. నాకదేదో కొంచెం చిన్నతనంగా అనిపిస్తుంది. సో, అందుకని అది కూడా మానేసి ఏదో అంత ఓ చందనమో, పౌడరో ఏదో పూసేసుకొని చేస్తే ఎలా ఉంటుంది? అలా చేస్తున్నాను. కొందరు చేయమని కూడా అడిగాను. చేస్తున్నారు. కానీ చాలా గొడవలు పెడుతున్నారండి అని నేననలేదు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి మేనకోడలైన chandra lekha అన్నారు. ఈ chandra lekha అనే ఆవిడ సర్దార్ వల్లభాయ్ పటేల్ గుజరాత్ కదా అతను. సో, ఈవిడ గుజరాతీనే. సో, బాంబేలో వచ్చి చదువుతుందన్నమాట. ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఆవిడ చెప్పింది. సో, నిజానికి ఇన్నోవేషన్స్, కొన్ని మార్పులు ఇవన్నీ కాలానుగుణంగా కొంచెం కొంచెం జరుగుతుంటాయేమో. ఈ డాన్స్‌లో అయితే అసలు ఒప్పుకోరు. అంటే మీకు ఒక ధైర్యం ఉండాలి దేని గురించైనా మాట్లాడడానికి కూడా. సో, ఈవిడ ఈ మళ్ళా వాళ్ళ నాన్న వాళ్ళ మామగారు ఒక హోమ్ మినిస్టర్‌గా ఉన్నారని ధైర్యమో ఏంటో తెలీదు.
మరి తను ఇలాంటి స్టేట్మెంట్స్ ఇచ్చి అప్పట్లో సక్సెస్ అయ్యింది. అయితే అందరూ ఒప్పుకోరు కదా ఈ విషయాన్ని. సో, అంటే ఆవిడ అనుకున్నదేమో మరి పోయినసారి నేను రుక్మిణి అరండాల్ గురించి మీకు చెప్పాను మీకు. ఆవిడ అంత పేరు తెచ్చుకున్నది దీన్ని ఎంతో మార్చేసి నేను దీన్ని ఇంత మార్చేస్తాను అనుకున్నదో ఏంటో నాకు తెలీదు. ఆవిడ ఏమనుకున్నదో నాకు తెలీదు. బట్ ఇలా అయితే జరిగింది. ఆ తర్వాత ఈవిడని ఐరానికల్‌గానండి ఈవిడకి ఫారెన్‌లో కూడా ఈవిడకి స్టూడెంట్స్ ఉన్నారు. ఈవిడ ఇలా చేస్తున్నప్పటికి కూడాను. ఆ డాన్స్‌ను కూడా ఆవిడ విపరీతంగా మార్చేసి భరతనాట్యాన్ని, యోగాని కలిపి, ఆ తర్వాత ఈ కలరిని కలరి పట్టు అని అంటారు. ఇక్కడ మన కేరళలో చేస్తారు. దాన్ని ఈ డాన్స్‌ని కలిపి చేసి ఏదో కొన్ని చేస్తుంటేను ఇదేదో కొత్త రకంగా ఉన్నదనుకున్నారో ఏంటో తెలీదు. కొందరు ఆవిడని ఫాలో అయ్యారు. అయినప్పటికీ ఆవిడ చేయటం మరీ విపరీతంగా అయిపోయింది. అంటే ఆవిడ ఆడ, మొగ వాళ్ళని కలిసి చేస్తుంది. ఏ డాన్స్‌లైనా చేస్తారు. అక్కడ ఏమి ఇష్యూస్ ఉండవనుకుంటా. సో, డాన్స్‌లయితే ఏదో చక్కగా చేస్తారు. ఆడ, మొగలు కలిసి చక్కగా చేస్తారు. ఈవిడ చాలా విపరీతమైన అసహ్యమైన భంగిమలతో వాళ్ళని పెట్టి ఆల్‌మోస్ట్ ఇది కొంచెం ఎరోటిక్‌గా ఇంత డాన్సర్ అయినా నాకే సిగ్గనిపిస్తుంది ఆవిడ డాన్స్ చూడాలంటే. బట్ ఆవిడ చేసేవి కొన్నేమో పద్ధతిగా ఉన్నాయండి. ఆవిడ చేసే అద్భుతమైన ఒక పనేంటంటే నేను కూడా మెచ్చుకుంటాను ఆవిడని. ఈ విషయంలో మ్యాథమెటిక్స్ డాన్స్‌లో చేస్తుంది. అంటే ఒక లెక్క బోర్డు మీద రాసి, అంటే ఇప్పుడు ఆ డాన్స్ ఆవిడ డాన్స్ చూడాలనుకున్న వాళ్ళకి మ్యాథమెటిక్స్ వచ్చిండాలి, డాన్సు వచ్చిండాలి. సో, ఇలాంటి ఆడియన్స్ అయినా నాకు మ్యాథమెటిక్స్ అంతగా రాదు. లెక్కలు అంతగా రాదు నాకు. అయినా కూడా అది నేను ఎంజాయ్ చేశాను. అంటే బోర్డు మీద ఆవిడ లెక్క రాసి, ఆ లెక్కతోటి డాన్స్ స్టూడెంట్స్‌ని వరుసగా నిలబెట్టి డాన్స్ చేయిస్తుంది. అంటే ఆ లెక్క ఎలా వచ్చింది? దాని ఆన్సర్ ఎట్లా చేసింది? ఆన్సర్ ఎట్లా వచ్చిందని. ఇది నిజంగా చాలా ఇన్నోవేటివ్. ఇలాంటివి ఒప్పుకుంటారు గానీ, చాలా విషయాలు ఆమె సొంత ఆడియన్సే ఛాలెంజ్ చేశారు ఆమెని. నువ్వు ఇలా చేయటం ఎంత అంటే ఆమె చెప్పిన మాట ఇష్టపడి ఆమె వైపు వెళ్ళిన వాళ్ళే, ఆ తర్వాత ఇది మరీ విపరీతంగా అయిపోతా ఉందని ఆవిడకి ఛాలెంజ్ చేసి, ఇది పద్ధతి కాదు, ఇలా చేయకూడదు మీరు అని స్టేజ్ మీదనే ఆవిడని గొడవపడి బయటకొచ్చిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి యాక్చువల్‌గా. సో, మరి ఆవిడ సినిమాల వైపు వాటి వైపు పోలేదు. ఈ ఈ డాన్సు, ఈ కలరిపట్టు, ఈ యోగా వీటినంతా కలిపి చేస్తూ ఉండింది. సో, ఆవిడ ఆవిడ కూడా తన శరీరాన్ని దాచుకోవాలి అట్లా ఇట్లా ఏమీ లేదండి. ఆవిడ కూడా విపరీతమైన ఫోజెస్ తోటి చేస్తూ ఉంటుందనమాట. సో, విచిత్రం ఏందంటే ఇంతకుముందు నేను ఇంగ్లీష్ అంటే ఈ నా ఛానెల్‌లోనే ఇంగ్లీష్ వీడియో ఒకటి పెట్టాను. ప్రతిమా గౌరీ బేడి అని. ఆవిడేందంటే ఆవిడ విపరీతమైన క్యారెక్టర్‌లెస్ తర్వాత ఆవిడ కల్చర్‌లెస్‌గా బతికింది. ఆవిడ డాన్స్ నేర్చుకున్న తర్వాత డాన్స్‌ని మళ్ళా తర్వాత డాన్స్ నేర్చుకున్నంత వరకు చాలా శుభ్రంగా పవిత్రంగా ఉండి, ఆ తర్వాత మళ్ళీ డాన్స్ పూర్తిగా నేర్చేసుకున్న తర్వాత మళ్ళా తన పాత లైఫ్‌లోకెళ్ళిపోయింది. కానీ డాన్స్‌లో ఎక్కడ ఒక మచ్చ రానీయకుండా ఆవిడ చూసుకున్నది. సో, ప్రతిమా గౌరీ బేడి మీరు నా వీడియో చూడండి. నేను ఇంగ్లీష్‌లో మాత్రమే పెట్టాను. ఎందుకంటే తెలీదు నాకు అందరూ ఎంజాయ్ చేస్తారో లేదో. అయితే చాలా మంది చూసారు దాన్ని, వేల మంది. సో, అయితే నాకనిపించింది ఈవిడ ఏంటంటే కల్చర్‌గానే ఉంది. ఓ పెద్ద రెండు చాలా మంచి ఫ్యామిలీ నుంచి వచ్చింది. ఈవిడ భరతనాట్యం నేర్చుకున్న తర్వాత ఇలా జరిగిందనమాట. అయితే నేననటం ఏంటంటే, ఇన్నోవేటివ్స్ కొంత మార్చుకోవటాలు, చేయటాలు అవి నిజమే. ఇప్పుడు నేనెక్కడో చూసానండి. ఒక అమ్మాయి ఆవిడకి కళ్ళు కనపడదు. కొందరికి కళ్ళు మొన్న క్రికెట్‌లో కూడా కొందరికి దూరం ఎక్కువ దూరంలో కూడా కళ్ళు కనపడవు. దగ్గర 10 అడుగులు, 5 అడుగుల్లో కనపడుతుంది. మిగతావి కనపడవంటారు కదా! అలాంటి అమ్మాయి ఒక అమ్మాయి చాలా అద్భుతంగా కూచిపూడి డాన్స్ చేయటం చూసా. ఈ తెలంగాణలోనే ఎక్కడో తెలీదు మరి నాకు ఊరు. చాలా అంటే చాలా నా చిన్నప్పుడు చూసాను నేను ఆవిడని. టీవీలల్లో. అంత టీవీలో ప్రోగ్రామ్ ఇచ్చేంత స్టేజ్‌కొచ్చింది. ఆ అమ్మాయికి ఆడియన్స్ కనపడరు. కానీ తనంతట తను చాలా చక్కగా చేస్తుందనమాట. సో, మరి ఇలా అనటం వల్ల ఏంటి ఆవిడకి లాభము అంటే, సరేనండి. ఆవిడని యాక్సెప్ట్ చేసేవాళ్ళు చేశారు. ఇప్పుడు గాడ్సేకి, గాంధీకి కూడా ఉంటారు గదా! మన ఫ్యాన్స్. సో, ఇట్లా ఈవిడకి ఉన్నారు. కానీ ఈవిడ మ్యాథమెటిక్స్ డాన్స్ చేయటం నేను గూడా ఇష్టపడతాను. కానీ మిగతావి నేను ఇష్టపడను. అలాగే చాలామంది ఇష్టపడకుండా ఆవిడ సొంత వీళ్ళు గూడా ఆవిడని విచిత్రం ఏందంటే మీరు ఒకే వీడియోలో ఇప్పుడు యూట్యూబ్‌లలో కూడా ఉంటుంది ఆవిడ వీడియోలు చూడండి. ఒకే వీడియోలో ఆవిడ ఏమంటుందంటే నేను నిజానికి ఇప్పుడు నేను చెప్పినవన్నీ చెప్పింది. అంటే నాకసలు డాన్స్ తెలీదు. డాన్స్ నేను లాయర్ అవ్వాలనుకున్నాను. నేను ఈ మేకప్పు, కాస్ట్యూమ్స్ ఇవన్నీ చూసి ఇష్టపడి నేను అవి వేసుకొని చేయొచ్చు కదా! అనేసి నేర్చుకున్నాను. బట్ ఆ తర్వాత అది నేను చేయదలుచుకోలేదు. నాకిష్టం లేదు అనంటే, అంటే నేను డాన్స్ వదలను. కానీ ఇది మాత్రం చేస్తాననంటే ఇక్కడ పెద్ద చిక్కొచ్చిందనమాట. అంటే ఇప్పుడు నువ్వు పూర్తిగా వదిలేస్తే ఎవరికీ ప్రాబ్లమ్ లేదు. లేకపోతే పూర్తిగా యాక్సెప్ట్ చేసినా ఏం ప్రాబ్లమ్ లేదు. సో, ఇలాంటివి. అంటే ఇలా అనుకోని కొందరు రకరకాల పద్ధతుల్లో వేరే డాన్సులలో చేస్తున్నారేమో తెలీదు. మరి అవి చక్కగా ఉంటాయేమో నాకు తెలీదు. ఎందుకంటే నేను వేరే డాన్సెస్ ఏవి చూడలేవు. ఎప్పుడు చూడలేదు. అయితే ఈ డాన్స్ మాత్రము క్లాసికల్ మాత్రము కొంత పరిధి వరకి ఏదైనా మీరు చేంజ్ చేయగలరు. అంటే ఆ పరిధికి మించి దేన్ని యాక్సెప్ట్ చేయరు. ఇప్పుడు అక్కడెక్కడో ఈ మధ్య నేను ఆ మధ్యలో ఎక్కడో విన్నట్టున్నాను. స్కాటింగ్‌తో డాన్సులంట, తర్వాత ఏదో ఏవో విన్నానండి. మరి ఈవెన్ ఒకసారి నేను వెళ్ళి ఒడిస్సీ డాన్స్ వాటర్ బ్యాలెలో చేశారు. సో, ఇలాంటివన్నీ కొన్ని ఉన్నాయి. అంటే ఇప్పుడు డాన్స్ డ్రామాలు లాంటివైతే ఇలాంటివి ఒప్పుకుంటారేమో గానీ, టిపికల్ డాన్స్ క్లాసెస్‌ని టిపికల్ క్లాసికల్ డాన్స్ ఇలాంటివన్నీ ఒప్పుకోరు. సో, అంటే ఈవిడ వేషం కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. తెల్ల వెంట్రుకలు వెండిలాగా, పెద్ద బొట్టు. మరి మనిషి సన్నగా, చక్కగా తెల్లగా ఉంటుంది. బట్ ఆవిడ కళ్ళల్లో పెద్ద కాటుక, కాజలు. సో, అలాంటివి పెట్టుకొని ఉంటుంది. ఆ తర్వాత ఆవిడ ఇంటర్వ్యూస్ చాలా నీట్‌గా చేస్తుంది, మాట్లాడుతుంది. కానీ ఆ డాన్సులు చూడటం మాత్రం మీరు ఆవిడ డాన్సెస్ కూడా మీరు యూట్యూబ్‌లలో ఉన్నాయి. మీరు చూడొచ్చు. సో, ఇలా ఉంటుందనమాట. అంటే అంటారు కదండీ!
పుర్రెకో బుద్ధి, జిహ్వకో రుచి అని. సో, ఇప్పుడు నా రుచి నా వరకే ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మీకు నచ్చని రుచిని నాకు నచ్చిపోయి నేను మిమ్మల్ని తినమంటే అది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది గదా! పైగా పెద్ద గొడవలయితాయి. సో, అలానే ఈవిడ విషయంలో కూడా చాలా అయ్యాయి. ఆ చాలా అయిన తర్వాత ఈవిడ ఒక 15, 20 ఏళ్ల కిందట చనిపోయింది. లేరిప్పుడు. సో, ఇలా అంటే నేను ఏం కంపేర్ చేసుకున్నానంటే ప్రతిమ గౌరీ బేడీకిను ఈవిడకి కంపేర్ చేసుకున్నాను. అంటే వీళ్ళిద్దరిలో అంటే ఇంత అంతరం ఉంటుందా? అంటే అటు నుంచి వచ్చిన ఆవిడ ఇటొచ్చి ఇంత పవిత్రంగా చేయటం ఏంటి? ఇంత పవిత్రంగా ఉన్న ఆవిడ ఇక్కడికొచ్చి ఈ డాన్స్‌ని ఇలా భ్రష్టు పట్టించడం ఏంటి? అంటే వాళ్ళ దృష్టిలో భ్రష్టు పట్టించడమే అంటారు గదా! అంటే టిపికల్ క్లాసికల్ డాన్సర్‌ని ఇష్టపడే వాళ్ళని. ఇప్పుడు వైజయంతిమాల లాంటి వాళ్ళు, పద్మిని లాంటి వాళ్ళు, ఆ తర్వాత వాళ్ళు ఎలాంటి వేషాలేసినా గూడా సినిమాలలో క్లాసికల్ డాన్స్‌కొచ్చేటప్పటికి వాళ్ళు చాలా ఈవెన్ హేమమాలిని గారు గూడా చాలా స్ట్రిక్ట్‌గా అంటే మాస్టర్‌లు నువ్వు అలా చెయ్యి, ఇలా కూలుకో, అలా తిప్పు, ఇలా చెయ్యి అంటే మేము చేయము అవన్నీ. మా శరీరాన్ని మేము దేవాలయంలాగా ఉపయోగిస్తాం. సో, మేము ఇట్లనే చేస్తాం అని వాళ్ళ వాళ్ళ డిమాండ్ చూపించుకున్నారు. అంటే వాళ్ళు వాళ్ళు ఆ లైన్‌లో నుంచి దాటలేదు. సో, కాబట్టి వాళ్ళకి ఈ రోజు కూడా మనము చాలా గౌరవంగా ఇప్పుడు వాళ్ళు డాన్సెస్ చేయకున్నప్పటికీ, కొందరు లేకపోయినప్పటికీ వాళ్ళని మనము చాలా గౌరవంగా వాళ్ళ గురించి మాట్లాడతాం. మరి అంత గౌరవంగా మాట్లాడాల్సిన విషయం ఈవిడ కూడా చాలా మంచి డాన్సర్ కాదనడానికి లేదు. కానీ ఈవిడ చేసిన పద్ధతులు చాలా మందికి నచ్చలేదు. అయితే చాలా పెద్ద గొడవలయ్యాయి. కొన్నిసార్లు స్టేజ్‌ల మీద చాలా అల్లర్లయిపోయాయి. ఇవన్నీ జరిగాయి. ఆ తర్వాత సరే కొందరికేందంటే కొన్ని అది అది కూడా ఉండాలండి. కొందరు మిమ్మల్ని ఏమన్నా మీరు పట్టించుకోకుండా మీ మీ పని మీరు చేసుకుంటూ పోతారు. ఇలా పాలిటిక్స్‌లో చేస్తారని విన్నాను గానీ, క్లాసికల్ డాన్సర్స్ చాలా సెన్సిటివ్‌లు అవి ఇవి అంటారు. మరి వీళ్ళు ఇలా చేయటం ఏంటో నాకు తెలీదు. మీకేమైనా తెలిస్తే చెప్పండి. Okay. Thank you so much.